చేయాలంటే ఉన్న సిచ్యువేషన్ని accept చేయగలగాలి. accept చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే లైఫ్లో పాజిటివ్ రెస్పాన్స్ అనేది సిచ్యువేషన్స్కి కల్పించుకోవాలి. కానీ చిన్నపిల్లలకి అది చెప్పడం కష్టం, వాళ్ళు అది చేయడం కూడా చాలా కష్టం. అందుకే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వాళ్ళతోని కూర్చున్నప్పుడు, కొత్తగా ఉన్నప్పుడు జస్ట్ వాళ్ళ మనసులో ఉన్న మాట వాళ్ళు నాకు చెప్పేలాగా చూస్తాను.
ఓకే.
వాళ్ళ బాధలన్నీ చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఎలా చూస్తారు నన్ను? ఒక ఫ్రెండ్ లాగా చూస్తారు, ఒక తల్లిలాగా చూస్తారు. సో ఆ బాండ్ ఏర్పడిన తర్వాత నేనేం చేస్తానంటే వాళ్ళకి చక్కటి ప్రసాదం పెట్టడం, వాళ్ళకి మంచి కీర్తనలు భజనలు అవి వినిపించటం. ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవ్వటం.
ఓకే.
ఎందుకంటే మంచి మ్యూజిక్ విన్నారనుకోండి, మనసులో అది పడిపోతుంది, పీస్ఫుల్ ఉంటుంది, మైండ్లో అది పడిపోతుంది.
పీస్ అవును. పీస్‌ఫుల్‌గా ఉంటది.
మంచి ప్రసాదం తిన్నారనుకోండి, ఎంతో మంచి అనుభూతి అనేది వస్తుంది. రకరకాల you know cakes అని మంచి మంచి ప్రసాదాలు అన్నీ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు they feel good. So ఏమైంది ఇప్పుడు, సేవోన్ముఖేహి జిహ్వాదో అంటారు. అంటే నోట్లో ప్రసాదం పడిన తర్వాత అదే టంగ్తో, నాలుకతోని చాంటింగ్ కూడా మొదలు పెడతారు.
ఓకే.
సో మొదలు పెట్టినప్పుడు ఏం జరిగింది, ప్రాసెస్ ఆఫ్ ప్యూరిఫికేషన్ స్టార్ట్ అయిపోయింది అక్కడ. అంటే ఏంటి, connection with the supreme lord మొదలైపోయింది. సో ఇది ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేసుకోవడం, సెకండ్ వచ్చేసి వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవ్వటం.